ఇప్పుడు మనతో cpi సీనియర్ నాయకులు, జిల్లా కార్యవర్గ సభ్యులు Kallem Krishna గౌడ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కృష్ణ గారు. మీరు పోయినసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు మీ పార్టీ తరఫున మద్దతు తెలిపారు. మీరు మద్దతు ప్రకటించినందుకు మీరు ఇప్పుడు ప్రస్తుతానికి తృప్తిగా ఉన్నారా?
ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మా జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు నిర్ణయించిన దాని ప్రకారంగా మాకు కొత్తగూడెంలో ఒక అసెంబ్లీ స్థానం ఇవ్వడంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారితో కలిసి పనిచేసినాం. అందులో భాగంగా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇచ్చినటువంటి హామీలలో కొన్ని చేసినప్పటికీ మిగతా హామీలన్నింటిని కూడా చేయాలని చెప్పేసి మేము మా భారత కమ్యూనిస్ట్ పార్టీగా కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా ప్రజలు ఏం చేస్తారంటే ఈ వామపక్ష పార్టీలు, cpi, సిపిఎం లాంటి పార్టీలను మా తరఫున వీళ్ళు ఒకరితో పుచ్చుకొని మా సమస్యల మీద పోరాటం చేస్తారు అని నమ్మకంతో ఉంటారు. కానీ రాను రాను ఈ cpi కూడా ఏదో ఒక అధికార పార్టీకి మద్దతుగా పోతుంది తప్ప మా సమస్యలను పట్టించుకోవడం లేదనే ఆవేదన ప్రజల్లో కొంత కలుగుతుంది. దీన్ని కాదంటారా?
అధికార పార్టీ అనేటువంటిది కాకుండా రాజకీయ పరిస్థితులను బట్టి గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారు ఒక నియంత పాలన, అదేవిధంగా తాను మన ఫామ్ హౌస్ పాలనకే పరిమితమై ప్రజలకు కానీ అదేవిధంగా కనీసం మంత్రులకు, ఎమ్మెల్యేలు కూడా టైం ఇయ్యలేనటువంటి పరిస్థితులలో ప్రజలు వ్యతిరేకించారు. అదేవిధంగా ఎంతో చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా మా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ అంటే cpi కానీ సిపిఎం కానీ ఇతర వామపక్ష పార్టీలు ఎవరికి కూడా వారు టైం ఇవ్వకుండా పాలన కొనసాగించాడు. దాని మీద ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా ఈ యొక్క నియంతృత్వ పాలన పోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం. కానీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన మేము ప్రజలకు ఏ ఒక్క రోజు కూడా దూరంగా ఉండం. కాంగ్రెస్ పార్టీ తోటి మేము కలిసి పనిచేసినప్పటికీ ఎన్నికలలో ఇప్పుడు ప్రజా సమస్యల మీద ప్రజలలో ఎప్పటికి కూడా మేము నిలబడి పోరాటాలు నిర్వహిస్తాం. అది ఏది ఉన్నా కూడా ఎన్నికల నాటికే.
అంటే కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఇస్తూ ఆ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద మీరు ఎట్లా పోరాడగలుగుతారు?
మద్దతు వేరు, పోరాటాలు వేరు. మద్దతు అనేటువంటిది ఎన్నికలప్పుడు. కానీ ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే కమ్యూనిస్టులంగా మేము ఆ యొక్క పార్టీల మీద పోరాటాలు చేస్తున్నాం, చేస్తాం కూడా. గతంలో కూడా తెలుగుదేశం పార్టీతో కానీ అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో కూడా మేము కలిసి ఎన్నికలలో పనిచేసినప్పటికి కూడా ప్రజా సమస్యల మీద మేము ప్రజలలో నిలబడి పోరాటాలు నిర్వహించి నా చరిత్ర మా పార్టీకి ఉన్నది.
ముఖ్యంగా మీ పార్టీ మీద ఒక విమర్శ ఉంది. అంటే cpi కూడా కొద్దిగా స్వార్థం చూసుకుంటుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదవులు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళతో లేరు, ఇప్పుడు పదవులు ఇచ్చారు కాబట్టి, ఎమ్మెల్యే పదవి ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్తో ఉన్నదనే విమర్శ కూడా వస్తున్నది కదా.
ఈ ప్రజాస్వామ్య దేశంలో పార్లమెంటరీ విధానంలో మా యొక్క వాయిస్ అంటే కమ్యూనిస్టులుగా కూడా చట్టసభలలో ఉండడం వలన ఇవాళ కిందున్నటువంటి అనేక రంగాల కార్మికులకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, పేదల విషయాలలో కానీ, రైతుల విషయాలలో కానీ, నిరుద్యోగుల విషయాలలో కానీ, విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల మీద ఒక వేదిక కావాలంటే అసెంబ్లీలో మేము కూడా ఉండాలని చెప్పేసి ఆ రకంగా మేము పొత్తులలో పోయి సాధించుకొని మరి ఇప్పుడు కూనంనేని సాంబశివరావు గారు ఏకైక శాసనసభ్యులు ఇవాళ అసెంబ్లీలో ఉన్నారు. అసెంబ్లీలో ఈ యొక్క సమస్యల మీద మాట్లాడేటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే కేవలం ఒక కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తప్ప మిగతా ఒక ఎమ్మెల్యేలు కూడా ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఈ యొక్క సమస్యలను లేవనెత్తారు. కాబట్టి ఈ యొక్క వేదిక అవసరం కాబట్టి మేము ఈ పొత్తులు అనేటువంటి కొనసాగుతూ ఉన్నాం. అది ప్రజా శ్రేయస్సు కోసం మేము ఈ యొక్క పొత్తులు పెట్టుకుంటున్నాం.
మీరు అన్నారు సాంబశివరావు గారు ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో ప్రశ్నిస్తున్నారు అని అన్నారు. కానీ ఈ ప్రశ్నించే సమయంలో కొంత మెతక వైఖరి వహిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి కొంత అనుకూలంగా ఉన్నారు, అంత గట్టిగా వాయిస్ వినిపించడం లేదని విమర్శ కూడా ఉంది కదా, కాదంటారా?
అది తన యొక్క వాయిస్ అనేటువంటిది సమస్యల మీద చెప్పినప్పుడు మెతక వైఖరి ఎట్లా అవుతుంది? అది ఈ మధ్యకాలంలో నిన్ననే సెకండ్ ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి సమ్మె గురించి నోటీస్ ఇచ్చినారు మా యొక్క అనుబంధ సంఘం ఏఐటీసీ నుంచి. వాళ్ళు ఏం చెప్పినారు, ప్రభుత్వ పరంగా కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం చేస్తాం, మీరు సమ్మెను విరమించమని చెప్పినారు. ఈ సమ్మె అంటే ఆ యొక్క హక్కులు సాధించుకున్నట్లే కదా, అది ఎట్లా మెతక వైఖరి అవుతుంది? కాబట్టి పోరాటాలు పోరాటాలే ఉంటాయి. మెతక వైఖరి అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీకి ఏ ఒక్క రోజు కూడా లేదు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీకి భారతదేశంలో పుట్టి 100 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఈ 100 సంవత్సరాలలో కూడా ఏ ఒక్క దగ్గర కూడా రాజీ పడ్డటువంటి పరిస్థితి లేదు. ఈ మీరు కూడా చూస్తూ ఉన్నారు, ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు అధికారంలో ఉంటే ఒక వెలుగు వెలుగుతాయి, అధికారం లేకపోతే మళ్ళీ కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు ఆ పార్టీలకు ఉంటాయి. కమ్యూనిస్ట్ పార్టీ అనేటువంటిది అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని నిలబడి ఇవాళ సజీవంగా నిలబడ్డటువంటి పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ కమ్యూనిస్టులు అనేటువంటిది నగ్న సత్యం, అది ప్రజలకు తెలుసు.
ముఖ్యంగా కృష్ణ గారు, మీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. ఈ 1 year పాలన, కాంగ్రెస్ పాలన మీకు సంతృప్తికరంగా ఉందా?
కాంగ్రెస్ పార్టీ కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఇంకా చేయాల్సినటువంటి చాలా ఉన్నాయి. ఇవాళ గుమ్మడి నరసయ్య గారు ఇల్లెందు నుంచి న్యూ డెమోక్రసీ నుంచి ఒక 5 సార్లు వారు ఎమ్మెల్యే గెలిచినారు. వారు ముఖ్యమంత్రి యొక్క సమయం కొరకు దాదాపు ఒక 4 పర్యాలు ప్రయత్నించినప్పటికీ కూడా వారి అట్లాంటి వాళ్లకు టైం ఇవ్వడం కారణంగా వాళ్ళ ప్రజలలో కూడా తప్పుడు సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. గతంలో కూడా మన ఎవరు గద్దర్ గారు సీఎంను కలవడానికి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్తే టైం ఇవ్వకపోతే అనేక విమర్శలు ఎదుర్కొన్నటువంటి కేసీఆర్ గారు ఇవాళ అదే పరిస్థితి మరి మన ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చేటువంటి పరిస్థితులు రాకుండా ఇవాళ ప్రజలు అంటే ప్రజాపాలన అనేటువంటి ఒక పేరు పెట్టుకున్నప్పుడు ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు కూడా మీరు సమయం ఇస్తే దానివల్ల వారి యొక్క సూచనలు, అభిప్రాయాలు మంచిగా చెడిగా విని మంచిగా ఉంటే స్వీకరించి అది ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు చెప్తారు. కాబట్టి ఆ రకంగా వారికి టైం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క విమర్శలు ఎదుర్కోవద్దని చెప్పేసి మా వైపు నుంచి చెప్తా ఉన్నాం.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు, అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమయంలో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇందుకోసం మిగిలిన ప్రతిపక్ష పార్టీలన్నీ చేస్తున్నాయి పోరాటం, కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి రావడం లేదు అనే విమర్శ కూడా ఉంది కదా. ఒకవేళ మీరు ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేయదలుచుకొస్తే నేరుగా వచ్చి మీరు పోరాటం చేయగలుగుతారా? ఉద్యమంలో పాల్గొనగలుగుతారా?
100% మేము వామపక్ష పార్టీలతో కలిసి మొన్ననే రైతు సమస్యలు, ఈ దేశంలో ఉన్నటువంటి అంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వామపక్ష పార్టీలు అందరూ కలిసి భువనగిరిలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేమంతా కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలు, అదేవిధంగా వారు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం అంటే బస్సు అనేటువంటిది, రుణమాఫీ అనేటువంటిది ఒకటి చెప్తా ఉన్నారు, కానీ రుణమాఫీ అనేటువంటిది ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించినటువంటిది కూడా ఇంకా పూర్తిగా జరగలేదు. వీటి మీద మా పార్టీ మేము ఆందోళన చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం తప్ప ఈ యొక్క అధికారం ఉండి మేము పొత్తులున్నంత మాత్రాన వారికి ఎటువంటి సహకరించేది లేదు. ప్రజల పక్షాన ప్రజా పోరాటం నిర్వహిస్తాం.
ముఖ్యంగా కృష్ణ గారు, యాదాద్రి భువనగిరి జిల్లాలో అటు ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ భువనగిరి నియోజకవర్గంలో కానీ మీ పార్టీ రాను రాను మీ పార్టీ యొక్క గ్రాఫ్ తగ్గుతుంది, పార్టీ యొక్క బలం తగ్గుతుంది అనే విమర్శలు కూడా ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏంటంటే Telangana ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత జనరల్గా ఏమైంది జరిగిందంటే మా పార్టీలో కానీ సిపిఐ సిపిఎంకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఎక్కువ స్థాయిలో Telangana ఉద్యమంలో పోవడం వల్ల కొంత మాకు నష్టం జరిగింది అనేటువంటిది నిజం.
ఆ నష్టాన్ని ఎట్లా పూడ్చుకునే ప్రయత్నం చేస్తారు?
మేము ప్రజా ఉద్యమాల ద్వారానే ప్రజలలో ఉండి మేము పూడ్చుకుంటాం. అప్పటికిప్పటికి కూడా మా పార్టీ అంటే భువనగిరిలో కానీ ఆంధ్రలో కానీ మెరుగవుతా ఉంది. దాన్ని ఇంకా మేము ప్రజా సంఘాలు, ప్రజా ఉద్యమాల ద్వారానే మా పార్టీని మేము పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కృష్ణ గారు, చివరగా ఒక ప్రశ్న. ప్రస్తుతము బీసీ ఉద్యమం చాలా బలంగా ముందుకు సాగుతున్నటువంటి ఈ తరుణంలో మీరు పార్టీ తరఫున కానీ లేదా వ్యక్తిగతంగా కానీ మీరు ఎట్లా ఈ ఉద్యమాన్ని మీరు చూస్తారు, ఎట్లా మీరు సపోర్ట్ చేస్తారు?
బీసీ ఉద్యమం అనేటువంటిది ప్రజల నుంచి వస్తూ ఉన్నది. గతంలో ఏమో నాయకులకే పరిమితమైనటువంటి ఉద్యమం ఇది. ఇవాళ మనం జనాభాలో సగం ఉన్నటువంటి మనకు రాజకీయమైనటువంటి పదవులు కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నీ వస్తలేవని చెప్పేసి ప్రజలలో బాగా వ్యతిరేకత వస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో తీన్మార్ మల్లన్న కూడా ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని బలంగా ప్రజలలోకి తీసుకెళ్తా ఉన్నాడు. దాన్ని కూడా ఇవాళ మా పార్టీగా రాష్ట్ర స్థాయిలో కూడా బీసీ హక్కుల సాధన సమితి అని చెప్పేసి ఒక సపరేట్ వింగ్ను కూడా వేసి దీని ద్వారా బీసీలందరినీ కూడా సమీకరించి ఉద్యమాలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్న అదేవిధంగా కృష్ణయ్య వీళ్ళందరితో కలిసి రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఒక సెమినారా లేకుంటే రౌండ్ టేబుల్ సమావేశం చేయాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ కూడా నిర్ణయం చేయడం జరిగింది.
ముఖ్యంగా మీరు చాలా సీనియర్ నాయకులు, రానున్న స్థానిక ఎన్నికల్లో మీరు దేనికైనా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ పోటీ చేసే అవకాశం ఉందా? ప్రజాప్రతినిధులు.
మా పార్టీ ఆదేశిస్తే చేస్తాం.
ఓకే, thank you Krishna గారు.
Thank you sir.
ఇది ఈరోజు కృష్ణ గారితో ఉన్నటువంటి విషయం. మళ్ళీ మరొక అతిథితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Like and subscribe. Like and subscribe.